హరే కృష్ణ. తల్లి గర్భంలో మొదట నరకము మనము పడి బయటకు వస్తాము. తల్లి గర్భంలో ఉండేటప్పుడు మనము భగవంతుణ్ణి కొన్ని వేల సార్లు వేడుకుంటాము. భగవంతుడా, ఈ చీకటి ప్రపంచం నుంచి నన్ను వెలుతురికి తీసుకువెళ్ళు, నీ సేవ చేసుకొని నేను ఈ జన్మను ఉద్ధరించుకుంటాను, మళ్ళీ ఈ తల్లి గర్భంలోనికి రాను అని భగవంతుడికి వేడుకుంటాము. కానీ బయటకు వచ్చిన వెంటనే మర్చిపోతాము. తల్లి గర్భంలో మన నరక యాతన ఎలా ఉంటుందంటే, మలమూత్ర విసర్జనలో ఆ ఒక్క జానడ ప్లేసులోని మనము తిరగాలి, కూర్చోవాలి, పడుకోవాలి. ఆ మలమూత్ర విసర్జనలో పురుగులు గుచ్చేసి కుట్టేసిస్తుంటే ఎంతో నరకము అనుభవిస్తాము. బయటకు వచ్చే ముందు నరకం అంటే ఏంటో అక్కడ చూస్తాము. 1000 తేళ్ళు కుట్టిన నొప్పిని అనుభవించాలి, అప్పుడు కానీ బయటికి రాము. భగవంతుడికి చెప్పిన మాటను మర్చిపోయి ఈ ప్రకృతి త్రిగుణాలకి మనము మాయలో పడిపోతాము. ఆ మాయలో పడిపోవడం వలన మనము భగవంతుని సేవ మరిచిపోయి ఆ మాయతోనే ఇదే నిజము అనుకుంటూ బ్రతుకుతాము. హరే కృష్ణ. ధన్యవాదాలు.